జనవరి పదిన గేమ్ చేంజర్ సినిమా వస్తుంది అంటూ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu wife Namrata గురించి మనందరికీ తెలిసిందే. తాను ఏ హీరోలతో కూడా చాలా క్లోజ్గా ఉన్నట్టయితే కనిపించదు. ఎటు వెళ్ళినా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. సోషల్ మీడియా వేదికగా మాత్రం చాలా యాక్టివ్గా ఉంటారు నమ్రత శిరోద్కర్. తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్ కూడా షేర్ చేస్తూ అభిమానులతో చాలా సరదాగా ఉంటారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ సినిమా గురించి నమ్రత శిరోద్కర్ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలైతే జోరుగానే వినిపిస్తున్నాయి. ఇక నమ్రత శిరోద్కర్ మాట్లాడుకొస్తూ, రామ్ చరణ్ అంటే నాకు చాలా అభిమానం. తనకు సంబంధించిన సినిమాలు వస్తే మాత్రం నేను ఖచ్చితంగా చూస్తూ ఉంటాను. తన సినిమాలంటే నాకు చాలా చాలా ఇష్టం. రీసెంట్గా మరి శంకర్ డైరెక్షన్లో తీస్తున్న గేమ్ చేంజర్ సినిమా గురించి కూడా నేను విన్నాను. చాలా బాగుంది. తనకు సంబంధించి కొన్ని పాటలు రిలీజ్ అవ్వడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయంటూ కూడా మాట్లాడుకొచ్చారు. మరి ముఖ్యంగా ఆ సినిమాకు సంబంధించి ట్రైలర్ రిలీజ్ అవ్వడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ సినిమాకు సంబంధించి ట్రైలర్ని నేను చూశాను, నిజంగా మతిపోయింది. రామ్ చరణ్ సినిమా ఇంకా బాగా సూపర్ హిట్ని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ని ఏదేమైనా ఈ సినిమా మాత్రం మంచి సూపర్ హిట్ని అందుకుంటుందని నేనైతే అనుకుంటున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్.